హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరు అందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను బెల్లం డ్రై ఫ్రూట్ పూతరేకులు అనేవి మీకు చూపిస్తున్నాను. మాకు మా కింద వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారండి. వాళ్ళు ఆత్రేయపురం వెళ్ళారు, అక్కడి నుంచి తెచ్చారు. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. మాకు ఆత్రేయపురం చాలా దగ్గరండి. మేబీ ఉంటే 1.5 అవర్ జర్నీ అట్లా ఉంటుంది. అండ్ ఇవాళ గుడ్ ఈవినింగ్ అని ఎందుకన్నాను అంటే నేను సాటర్డే ఈవినింగ్ నుంచి వీడియో అనేది షూట్ చేశాను. సో అందుకే మీకు గుడ్ ఈవినింగ్ చెప్పాను, ఎప్పుడు గుడ్ మార్నింగ్ చెప్తాను కదా. అండ్ ఇక్కడ యాజ్ యూజువల్గా ఎప్పుడు ఎవ్రీడే ఈవినింగ్ కూడా నేను ఫుడ్ అవి తినేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని అలాగే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని నిద్రపోతాను. సో that ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ నేను లేచేసరికి ఎవరో ఒక మేడ్ వచ్చి నాకు పనులన్నీ చేసి వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుంది. సో మనం ఎలాగో మేడ్ పెట్టుకోలేం కదా అని ఇలా నా పనులు నేనే చేసుకుని మార్నింగ్కి మేడ్ ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. అండ్ ఇక్కడ గిన్నెలు అనేవి శుభ్రంగా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా స్టవ్ అలాగే సింకు అలాగే ఇల్లు కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుని నిద్రపోతానండి. మార్నింగ్ మళ్ళీ నేను సండే కదా, కొంచెం మనకి హెవీ వర్క్స్ అనేవి ఉంటాయి. అండ్ సాటర్డే ఈవినింగ్ ఎందుకు ఇంత ఖాళీగా షూట్ చేస్తున్నానంటే మీ అందరికీ తెలిసిందే, నాకు ఇవాళ ఆఫ్ ఉంటుంది కదా. ఇంకా గిన్నెలు కడగడం పూర్తయిన తర్వాత సింక్ కూడా ఒకసారి నీట్గా తుడిచేసుకుంటున్నా, కడిగేస్తున్నానండి. ఇలా సింక్ కూడా నీట్గా కడిగేసుకుంటే మన ఇంట్లోకి బొజ్జింకలు అవి రాకుండా ఉంటాయి అన్నమాట. అందుకే ఎప్పుడు కూడా గిన్నెలు కడిగేసిన తర్వాత లాస్ట్లో నేను సింక్ కూడా నీట్గా కడిగేస్తాను. కొంచెం వాటర్ కూడా వదిలేస్తే మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది. మా సింక్ అయితే చాలా చిన్నగా ఉంటుందిలేండి. అండ్ ఇక్కడ స్టవ్ కూడా నీట్గా తడిగుడ్డ పెట్టేస్తున్నాను. ఇంక ఈ వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇల్లు కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. అండ్ ఇక్కడైతే మనం ఈరోజు సండే అండి, మార్కెట్కి వెళ్తున్నాం. ఈరోజు వచ్చి నాకు ఫిష్ తినాలని అనిపించింది, అందుకే ఫిష్ తెచ్చుకోవడానికి ఫిష్ మార్కెట్కి వెళ్తున్నాం. అండ్ ఇక్కడ ఫిష్ అయితే ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేస్తారండి. బట్ మనకున్న ఓసిడి వల్ల మనం దీన్ని ఇంకా ఇక్కడ పోస్ట్ మార్టం అయితే చేస్తున్నాం అనమాట. నాకైతే ఫిష్ తినడం ఇష్టం, తినడం వచ్చు, కానీ మనకి క్లీనింగ్ అవి రాదు. ఫస్ట్ టైం నేను మా ఇంట్లో, నేను మా హస్బెండ్ Fish curry అయితే ట్రై చేస్తున్నాం అనమాట, మా అమ్మ చేసినట్టు. సో ఎలా వస్తుందని చూడాలి. మా హస్బెండ్ అయితే భయపడుతున్నాడు, ఏంటి దాన్ని అలా చేసేస్తున్నావు, అలా చేయకూడదు అని. బట్ నేను అంటున్నాను అది నల్లగా ఉంది, ఇంకా క్లీన్ చేయాలని అంటున్నాను. బట్ తనైతే గోల పెట్టేశాడు, నీకు రాదు, అది చెడగొట్టేస్తావు అని. అండ్ ఈ ఫిష్ వచ్చేసి 1.5 kg ఉందండి. మాకు 170కి ఇచ్చారు. కటింగ్కి క్లీనింగ్కి 20 రూపీస్ ఛార్జ్ చేశారు. సో నేను ఫిష్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఉప్పు అవి వేసి నీట్గా ఒక 3 టైమ్స్ అవి బాగా వాష్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా దీనికి మసాలాస్ అంటే మేము ఎలా చేస్తాం ప్యూర్గా అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. కొంతమంది పచ్చి వేసేస్తున్నారా, కొంతమంది ఏంటి ఎలా వేస్తున్నావు అని ఎవరు కామెంట్ చేయొద్దండి. నేను మా ఇంట్లో మా అమ్మ చేసినట్టు, మా అమ్మ వాళ్ళమ్మ చేసినట్టు, వాళ్ళమ్మ వాళ్ళమ్మ చేసినట్టు Fish curry రెగ్యులర్గా ఒకే ప్యాటర్న్లో చేస్తాం. మాకు ఇలా చేస్తేనే నచ్చుతుంది, అంతేగాని స్టైల్గా ఇప్పుడు మీరు వీడియో పెడుతున్నాను కదా అని దీన్ని చేంజ్ చేసి అయితే నేను ప్రాసెస్ చేయలేను, అట్లా చేసినా నాకు నచ్చదు. సో నేను ఎలా చేస్తున్నానో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు బాగా గ్రైండ్ చేసేసాను మిక్సీలో. అండ్ ఇంకా పచ్చిమిర్చి టమాటాస్ కూడా మిక్సీ చేస్తానండి.
ఇంకా ఇవి ఇందులోనే పసుపు, ఉప్పు, కారం కూడా వేసేస్తాను. వేసి బాగా మిక్స్ చేసేస్తాను. మేమైతే ఫస్ట్ అన్నీ కలిపి పెట్టేసుకుంటామండి. మీలో ఎంతమంది ఇలాగా Fish curry చేసుకుంటారు, మీ ఇంట్లో మీ మదర్ వాళ్ళు ఎలా చేస్తారనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు తెలిసి గోదావరి సైడ్ ఇలాగే చేస్తారు. పొయ్యి మీద పెట్టి ఆనియన్స్ ఫ్రై అట్లా చేయరండి, ఇలాగే కలిపి పెడతారు నాకు తెలిసినంత వరకు. అండ్ మీకు తెలిసినట్టే మేము కారం అయితే చాలా ఎక్కువ తింటాము, అందులో Fish curry కాబట్టి ఇంకా గట్టిగానే తింటాము. నాకు ఇలా చేసిన Fish curry అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. మీరు అనుకోవచ్చు ఇలా అంతా కలిపి పెట్టేస్తే నీచు స్మెల్ అట్లా వస్తుందని, అలా అసలు వస్తే మేము తినం కదండి. చాలామంది ఇలాగే చేసుకుంటారు, మాకు చాలా నచ్చుతుంది కూడా. మాకు అలా నీచు స్మెల్ వచ్చింది, ఉడకలేదని కొంతమంది కామెంట్స్ అవి చేస్తూ ఉంటారు. మాకు కాదు, కొన్ని వీడియోస్ నేను చూసినప్పుడు అలా వస్తే మేము కూడా తినలేం కదా, బాగుంది కాబట్టి తింటాము. అండ్ మీలో ఎవరైనా బిగినర్స్ ఉంటే కనుక ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు ఈజీగానే ఉంటుంది అండ్ బాగుంటుంది కూడా. అండ్ ఇక్కడ మసాలా అంతా వేసి కలిపేసుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేశాను, కొంచెం ముక్కలకి అంతా పట్టడానికి. అండ్ ఇక్కడ వేరే నేను కర్రీ ఎందులో చేయాలనుకుంటున్నానో దానిలోకి ట్రాన్స్ఫర్ చేస్తాను ఇదంతా. అండ్ ఇలా పక్కన పెట్టేసిన తర్వాత దీనిలో మనం చింతపండు పులుసు మనకి టేస్ట్కి తగ్గట్టు వేసేసుకొని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకోవడమే. అది బాయిల్ అవుతూ కుక్ అవుతూ ఉన్నప్పుడే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. మీకు ఒక విషయం తెలుసా అండి, ఇలా చేపల పులుసులో అన్నీ పర్ఫెక్ట్గా వేస్తే ఒక రకం స్మెల్ వస్తుంది, లేదా ఉప్పు కానీ పులుపు కానీ ఎక్కువైనా తక్కువైనా కూడా ఒక టైప్ ఆఫ్ స్మెల్ అనేది మనకి అది ఉడుకుతున్నప్పుడే తెలుస్తుందని మా అమ్మ చెప్పింది. అలా నాకు ఫస్ట్లో తెలిసేది కాదు, బట్ ఇప్పుడైతే తెలిసిందండి. దీనిలో కొంచెం నేను ఉప్పు తక్కువ వేసాను, ఇది నాకు కుక్ అవుతున్నప్పుడే స్మెల్ తెలిసిందనమాట. సో పులుసు కాబట్టి ఆబ్వియస్గా నేను ఎక్కువ పులుసే చేస్తున్నాను. ఇది నేను మా మమ్మీ వాళ్ళకి కూడా తీసుకెళ్తాను. అండ్ ఈ చేప పేరు వచ్చి శీలావతి అంటండి. మాకు గోదావరి చేపలు బాగా దొరుకుతాయి, ఎందుకంటే గోదావరిలో ఉన్నాం కాబట్టి, గోదావరి పక్కన ఉన్నాం కాబట్టి మాకు ఆబ్వియస్గా తక్కువగానే దొరుకుతాయి, తక్కువలో దొరుకుతాయి, ఎక్కువ దొరుకుతాయి. అండ్ ఇక్కడ Fish curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పొయ్యి మీద పెట్టేసుకొని మూత పెట్టేస్తాను. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటాను. అండ్ మీలో ఎంతమంది నేను చేసిన ప్రాసెస్లో కర్రీ చేసేవారు, లేదా మీ మమ్మీ వాళ్ళు ఎవరైనా ఇలా ఇంతకుముందు చేసేవారా అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా మేమైతే ఇందులో మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయలు అలాంటివి ఏమీ యూస్ చేయమండి. ఇది బాగా ఉడికిన తర్వాత పులుసు అంతా లాస్ట్లో కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయ, గసగసాలు కలిపి చిన్న ముద్దలా చేసి అది పేస్ట్ మాత్రం వేస్తాము. ఇంతేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది కాసేపట్లో. అండ్ మీలో ఈరోజు నేనైతే ఒక విషయం షేర్ చేసుకుంటానండి. మీలో ఎంతమందికి మూడ్ స్వింగ్స్ ఉన్నాయనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా ఎక్కువ ఉంటాయండి. ఎలా అంటే ఇప్పుడు నేను ఒక 2 రోజుల తర్వాత ఒక ఊరు వెళ్ళాల్సి వస్తుంది, ఏదో ఫంక్షన్ కోసం. ఊరు వెళ్ళాలి అన్నప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతానండి. ఊరు వెళ్ళే రోజు దగ్గరకు వచ్చేసరికి నా మూడ్ అనేది మారిపోతుంది.
అండ్ ఇక్కడే మన కర్రీ రెడీ అయిపోయిందండి. దీనిలో నేను మసాలా పేస్ట్ అనేది వేసేస్తాను. మసాలా అంటే ఏం కాదు, జీలకర్ర ఇంకా గసగసాలు, వెల్లుల్లిపాయ అనమాట. వేసేసి ఇంకా కొంచెంసేపు పొయ్యి మీద పెట్టి దించేయడమే. అండ్ ఇప్పుడు నేను మూడ్ స్వింగ్స్ కోసం మాట్లాడతాను మళ్ళీ. సో ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి, ఇంకా 2 డేస్ టైం ఉందన్నప్పుడు ఆ రోజు చాలా ఎగ్జైట్గా ఫీల్ అయిపోతానండి. ఫీల్ అయిన తర్వాత వెళ్ళిపోయి ఆల్రెడీ నేను అక్కడికి వెళ్ళిపోయినట్టు, అక్కడ నేను మా ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా స్పెండ్ చేసినట్టు, అక్కడ నాకు ఎంత ఆనందంగా ఉన్నట్టు, లేదా నేను ఎవరితోనో గొడవ పడినట్టు, అలాగా ఒక ఈ 2 డేస్లో బాగా థింక్ చేసేస్తానండి. థింక్ చేసేసి ఈవెన్ నేను ఒక రూపాయి ఖర్చు కూడా లేకుండా ఆ ప్లేస్కి వెళ్ళొచ్చేస్తానండి ఊహల్లో. వెళ్ళొచ్చేసిన తర్వాత ఇంకా ఆ 2 డేస్ మనం వెళ్ళే రోజు రానే వస్తుంది కదండి. ఆ 2 రోజులు కూడా ఆ విషయం కోసమే ఎవరు ఫోన్ చేసినా మాట్లాడుతూ ఉంటాను. తీరా వెళ్ళే సమయం దగ్గరకు వచ్చేసరికి నేను నాకు ఇంట్రెస్టే ఉండదండి, వెళ్ళడం అవసరమా, నేను ఆల్రెడీ 2 రోజుల క్రితం వెళ్ళిపోయాను కదా అని ఫీల్ అయిపోతానండి. అప్పుడు ఎంత ఎగ్జైటింగ్గా వెళ్ళాలి అని అనుకుంటానో ఆ రోజు వచ్చేసరికి నాకు అది నేను వెళ్ళను, నాకు ఇంట్రెస్ట్ లేదన్న రేంజ్కి వచ్చేస్తాను అనమాట. నాకైతే ఇంత విపరీతంగా మూడ్ స్వింగ్స్ ఉంటాయండి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇది నాకైనా ప్రాబ్లమా అని. ఊరు వెళ్ళే విషయంలోనే కాదండి, ఎక్కడికైనా కానీ, లేదా ఏదైనా ఫుడ్ తయారు చేయాలన్నా, లేకపోతే నేను ఎవరినైనా మీట్ చేయాలన్నా, లేకపోతే నేను ఎవరితోనైనా మాట్లాడాలన్నా కూడా వాళ్ళ దగ్గరికి నేను రేపు వెళ్ళి మాట్లాడదాం అనుకుంటాను. ఈరోజు నైటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడేసినట్టు, వాళ్ళకి నాకు డిస్కషన్స్ వచ్చేసినట్టు, మేము ఎంత కూల్ అయిపోయినట్టు, లేదా మాకు గొడవలైనట్టు ఫీల్ అయిపోతాను. మీలో ఎంతమందికి ఇలా మూడ్ స్వింగ్స్ ఉన్నాయన్నది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇదైతే చాలా డేంజర్ అని నేను అనుకుంటానండి. అండ్ ఇక్కడ మన కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఫుల్గా తినేసాం నేను, మా హస్బెండ్, అలాగే మా అమ్మ వాళ్ళకి కూడా తీసుకెళ్ళి ఇచ్చేసాను. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ నాన్ వెజ్ పికిల్స్ అయితే అమ్ముతారండి. ఇది రాజమండ్రి హైవే పక్కన ఉంటుంది. అంటే రొయ్యలు పచ్చడి, ఇంకా చికెన్, మటన్, చికెన్ గోంగూర అట్లాంటివి ఉంటాయి. సరే ట్రై చేద్దాం కదా అని వెళ్ళామండి. బట్ అయితే కాస్ట్లు అయితే చాలా హెవీగా ఉన్నాయి. పావు కిలో అయితే ఇవ్వరంట, హాఫ్ కిలో వచ్చేసి 450 చెప్పారు. సరే మనకు వద్దులే, ఇంకెప్పుడైనా ట్రై చేద్దామని వచ్చేసాం. అండ్ ఇవాళ వీడియో అయితే ఇదేనండి. ఎవరికైనా నచ్చితే కనుక please like, share and subscribe అండి. అండ్ ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. Bye bye.